బాధ ఏంటంటే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు కానీ ఫుల్ వీడియోస్ అయితే చూడట్లేదండి. 20 వ్యూస్ 30 వ్యూస్ అలా వస్తున్నాయి. కొంచెం ఫుల్ వీడియోస్ కూడా పట్టించుకోండి, చూడండి. మామూలుగా తినాలి అని అన్నప్పుడు జున్నుగడ్డ అనేది ఉంటది. నవ్వబాకే. ఇంకా ఆదాయం తక్కువ, మనకి ఖర్చు అయ్యేది ఎక్కువ. Hi friends, welcome to PS vlogs. ఎవరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు బాగుండాలంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటబ్బా మూట ముందు పెట్టుకొని కూర్చుంది అనుకుంటున్నారా? ఇది వచ్చేసి మన నెల సరుకులు అండి. నెల సరుకులు అంటే అంత భారీగా ఏం లేవు. మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు ఎలా అంటే ఆదాయం తక్కువ, ఖర్చు ఏమో ఎక్కువగా ఉంటుందండి. కానీ తప్పదు కదా, మనం తినడం మానడం. నెల సరుకులు అయితే ఏమేమి తీసుకున్నానో అయితే మీకు చూపిస్తాను, షేర్ చేసుకుందామని అయితే నేను అనుకుంటున్నాను. ఇవి వచ్చేసి మేము పామాయిల్ అయితే యూజ్ చేస్తామండి. ఇవైతే 3 kgs అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసి బట్టలకి వేసుకోవడానికి కంఫర్ట్ అయితే తీసుకున్నానండి. అలానే ఇవైతే నేను యూజ్ చేస్తాను. ఇవి ఒక దండ షిక్ షాంపూ, అలానే ఆయిల్. ఇది వచ్చేసి మొన్నే తీసుకున్నామండి, అందుకని చిన్న డబ్బా అయితే తీసుకున్నాను. అలానే సర్పు యూజ్ చేసేది మైసూర్ గోల్డ్ మా కోసము. అత్తయ్య వాళ్ళు వచ్చేసి సంతూర్ అయితే యూజ్ చేస్తారు, అత్తయ్య వాళ్ళకే సంతూర్ తీసుకుని వచ్చాను. ఇంకా బట్టలు ఉతుకడానికి 4 సబ్బులు, అలానే గిన్నెలకైతే 4 సబ్బులు తీసుకుని వచ్చాను. ఇది వచ్చేసి అప్పడాలు అండి. ఇది వచ్చేసి ప్యాకింగ్ అయితే నేను కొత్తగా చూస్తున్నాను. ఇది ఒక వెరైటీగా ఉంది అప్పడాలదంట ప్యాకింగ్, చూడండి ఎలా ఉందో. డైలీ టిఫిన్స్ అయితే చేసుకోవాలి కదండి, ఇంక పిల్లలు ఉన్నారు కదా, ఇంకా తప్పదు. బయట తెచ్చుకోవాలంటే ఒక ప్లేట్ వచ్చేసి 25 రూపీస్ అయితే పడుతుంది. అదే షాప్ లో ఏమైనా చేసుకొచ్చుకొని ఇంట్లో చేసుకుంటే అందరం ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా తినేసి వచ్చేసాను. ఇంకా కేజీ మినపగుళ్ళు, అలానే ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. అలానే టీ పొడి అయితే తీసుకున్నాను. నేనైతే తాగను, అత్తయ్య వాళ్ళు తాగుతారు, అత్తయ్య వాళ్ళ కోసం.
ఇంకా పిల్లలు ఎక్కువగా పప్పు ఎక్కువ తింటారనేసి అయితే ఇక కందిపప్పు అయితే తీసుకున్నానండి. ఇంక ఇది మీకు తెలుసా, జున్నుగడ్డి. మనం జున్ను మామూలుగా జున్ను పాలుతోనే చేసుకుంటారు కదండి. ఇంకా అలా కాకుండా మామూలుగా తినాలి అని అన్నప్పుడు జున్నుగడ్డి అనేది ఉంటది. నవ్వబాకే. ఇంకా మనం కూడా చేసుకొని తినొచ్చు అనేసి అయితే తీసుకొని వచ్చాను. ఎలా ఉంటుందో ఒకసారి మీకు కూడా వీడియో తీసి పెడతాను. చికెన్ మసాలా ఎప్పుడైనా మా సండే సండే చేసుకుంటా ఉంటాం కదండి, దానికోసం అనేసి. అలానే గరం మసాలా కర్రీకి. ఈ ఐటమ్ వచ్చేసి మా ఆయనకి చాలా ఇష్టమైన ఐటము మిల్ మేకరు. కేజీ పంచదార కూడా తీసుకున్నాను. పల్లీలు వచ్చేసి హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇవి డైలీ టిఫిన్ చేసుకుంటాం కదండి, ఇంకప్పుడు పల్లీకి చట్నీ కావాలి కాబట్టి పల్లీలు తీసుకున్నాను. అలానే పుట్నాలు కూడా తీసుకున్నానండి. ఇవి పల్లీలతో పాటు వేయించుకొని వేసుకోవచ్చు కదా, అందుకనే టిఫిన్కి. అలానే పిల్లలు కూడా క్యాజువల్గా తింటారనేసి అయితే ఇక హాఫ్ కేజీ అని తీసుకున్నాను. బొంబాయి రవ్వ అండి. బొంబాయి రవ్వ చాలా మంది తినరు, కాకపోతే దీని బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి, మంచిది. బొంబాయి రవ్వ, గోధుమ రవ్వ రెండు తీసుకున్నాను. అలానే ఎప్పుడైనా సండేస్ కానీ ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఇంకా పూరి కానీ చపాతీ కానీ చేసుకోవడానికి. మామూలుగా నైట్ కర్రీస్ ఏమి వండుకోకపోయినా కానీ డైట్గా ఉపయోగపడుతుందని గోధుమ పిండి కూడా తీసుకున్నాను, చపాతీలు చేసుకొని తినొచ్చు అనేసి. ఇంకా మెయిన్ ఐటమ్ వచ్చేసి దండండి. మా పిల్లలు ఇది లేని రోజు గడవదు. పాలల్లో కంపల్సరీగా బూస్ట్ అయితే వేసి ఇవ్వాల్సిందే. మా పాప మొన్న వీడియో పెట్టాం కదా, చూసారు కదా మా పాప ఎంత మంచి చేసిందో. ఇంకా మా పాప కోసమైనా కానీ మేము ఖచ్చితంగా ఇవి ఏ రోజుకి ఆ రోజు ఉన్నాయా లేవా అని చూసుకొని తీసుకొచ్చుకోవాల్సిందే. ఇవి ఉప్పు కూడా తీసుకున్నాను 1 కేజీ. కర్రీస్లో మెయిన్ మెయిన్ ఏదంటే అల్లం వెల్లుల్లి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అవసరం కాబట్టి అల్లం వెల్లుల్లి కూడా తీసుకున్నాను. అయితే కోల్గేట్ తీసుకున్నాను. అత్తయ్య వాళ్ళ కోసం అయితే క్లోజప్ తీసుకున్నాను. అత్తయ్య వాళ్ళు క్లోజప్ యూజ్ చేస్తారు, మేమేమో కోల్గేట్ యూజ్ చేస్తాము.
అలానే కారం కూడా తీసుకున్నానండి. ఈ కారం వచ్చేసి కరానీ కారము, టేస్ట్ కూడా చాలా బాగుంటది. ఆ 2 ప్యాకెట్లకి ఇది వచ్చిందండి. ఇది ధనియా పౌడర్, కరానీలోనే ధనియా పౌడర్, కర్రీస్ లోకి ధనియా పౌడర్, అలానే పసుపు, జీలకర్ర, తాలింపు గింజలు. ఇంక ఇవేనండి కిరాణా సరుకులు, రోజు నెలవారీ కిరాణా సరుకులు. మన మిడిల్ క్లాస్ లైఫ్ లో ఇంతే కదండి. మనం ఎక్కువ తీసుకోవాలన్నా తీసుకోలేము, అలా అని కొనలేము, కొనకుండా ఉండలేము. వచ్చే ఆదాయం తక్కువ, మనకి ఖర్చు అయ్యేది ఎక్కువ. కానీ మన లైఫ్ ఇలా సాగుతూనే ఉంటది. ఓకేనండి, ఇప్పుడు చూపించిన నెలవారీ సరుకులు అయితే చూసారు కదండి. పాల బిల్లు అని, మనకి వండుకోవాలంటే అన్నం బియ్యం కావాలి కదండి, బియ్యం సరుకులు అనేసి ప్రతిదీ ఏదైనా కానీ మనకి డబ్బు ఉంటేనే కదా వచ్చేది. మన మిడిల్ క్లాస్ లైఫ్ లో ఏంటంటే తక్కువ ఆదాయం వస్తుంది, ఎక్కువగా ఖర్చు ఎక్కువగా అవుతుంది, కానీ చేసుకోవాల్సిందే. ఓకేనండి, నెలవారీ సరుకులు అయితే చూసారు కదా, మీతో అయితే షేర్ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. వీడియోస్ అయితే పెడుతున్నాం కానీ రీచ్ అవ్వట్లేదండి. 1Kకి దగ్గరలో ఉన్నాము, కానీ బాధ ఏంటంటే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు కానీ ఫుల్ వీడియోస్ అయితే చూడట్లేదండి. 20 వ్యూస్ 30 వ్యూస్ అలా వస్తున్నాయి. కొంచెం ఫుల్ వీడియోస్ కూడా పట్టించుకోండి, చూడండి. మా కంటెంట్ నచ్చక చూడట్లేదో, మరి ఏ విధంగా మీకు నచ్చట్లేదో, లేకపోతే మాలో ఏమన్నా మేము మార్చుకోవాలో మీ కామెంట్ రూపంలో అయినా మాకు తెలియజేయండి. మేము వీడియోస్ కష్టపడి చేస్తున్నాం కానీ దానికి ప్రతిఫలము వస్తుంది కాకపోతే కానీ మీరు కూడా సపోర్ట్ ఉంటేనే కదా మేము కూడా వీడియోస్ తీయగలుగుతాము. మాకు తీయాలనే ప్రోత్సాహం కూడా మీరు ఇస్తేనే కదా మేము తీయాలి తీయాలి అని మాకు అనిపిస్తుంది. కొంచెం మమ్మల్ని కూడా పట్టించుకోండి. ఓకేనండి, వీడియో అయితే చూసారు కదా, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మీ ముందుంటాను. Bye bye.